ముందుగా ఈ రీల్ చూడండి.
मेरे को भाजपा का कोई पता नहीं, मुझे कांग्रेस का कोई पता नहीं, मुझे पता है तो मुझे भारतीय सेना का पता है। जब तक मारेंगे, तब तक मारेंगे जब तक एक एक खून का कतरे का बदला नहीं लिया जाएगा। एक गलती भारतीय सरकार की है जो मैं गिनवाना चाहूंगा, बॉर्डरों पे तुमने तस्वीर गलत लोगों की लगा रखी है। बॉर्डर पे तस्वीर अगर महात्मा गांधी की होगी तो काला धन तो आएगा ही। बॉर्डर पे प्रतिमा बनवाओ श्री महाराणा प्रताप की, बॉर्डरों पे बॉर्डर पे प्रतिमा बनवाए, बॉर्डर पे प्रतिमा बनाई जाए छत्रपति शिवाजी महाराज की, बॉर्डर पे तस्वीर बनाई जाए गुरु गोविंद सिंह जी महाराज की, बॉर्डर पे तस्वीर बनाई जाए हमारे नेताजी सुभाष चंद्र बोस की।
ఇది అంటే ఒక జాతిని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిపించాలి అంటే, దేశానికి అంకిత భావంతో పనిచేసే విధంగా నడిపించాలి అంటే స్ఫూర్తివంతమైనటువంటి వ్యక్తుల్ని మాత్రమే ముఖ్యంగా ఈ బోర్డర్ ఏరియాస్లలో మనం విగ్రహాల రూపంలో పెట్టాలి అనేది ఈ సర్దార్జీ చేస్తున్నటువంటి వ్యాఖ్య అండ్ డిమాండ్ అనుకోవచ్చు. మాకు ఏ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు, ఏ బీజేపీతో సంబంధం లేదు, we are Indians, మాకు మా దేశం ముఖ్యం, ఈ దేశం కోసం పాకులాడేటటువంటి వాళ్ళంటే ఇష్టం. కనుక ఈ ప్రభుత్వం చేస్తున్న ఒక తప్పు ఏంటంటే బార్డర్స్లో కానీ లేకపోతే మన పాఠ్యపుస్తకాల్లో కానీ ఎక్కడ పడితే అక్కడ కేవలం గాంధీని చూపించి గాంధీని చూపించి శాంతి సోకాల్డ్ సెక్యులరిజం నేర్పించి ఈ బుర్రల్ని ఆ వెర్రిలో ఉంచేస్తున్నారు. హీరోలుగా ఉండవలసిన వాళ్ళు శాంతి పాఠాలు చెబుతూ ఉన్నారు. శాంతి పాఠం ఎవరికి చెప్పాలండి? అవతల వాడు రాక్షసుడైనప్పుడు వాడు వింటాడా? వాడు వెన్నుపోటు పొడుస్తున్న వాడు మోసగాడు. వాడికి అలాంటి మూర్ఖులకి శాంతి పాఠాలు అనేవి చెబితే కరెక్టేనా? అది క్లైబ్యం కాదా? కనుక గాంధీ విగ్రహాలు పెట్టడం కాదు, ఈ దేశంలో స్ఫూర్తినిచ్చేటటువంటి ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహాలు ఉండాలి, మహారాణా ప్రతాప్ విగ్రహాలు ఉండాలి, సుభాష్ చంద్రబోస్, ఇలాంటి స్ఫూర్తివంతమైనటువంటి అద్భుతమైన శక్తులు, కేవలం వ్యక్తులు కాదు శక్తులు ఎవరైతే ఉన్నారో కాలగర్భంలో కలిపేస్తూ ఉన్నారో వాళ్ళని ఎలివేట్ చేయాలి. అటువంటి వారి విగ్రహాల్ని బోర్డర్స్లో కూడా పెట్టాలి అనేలాగా వారు మాట్లాడడం నిజంగా నా మనసులో ఉన్నటువంటి భావన కూడా అదే. ఆ వీడియోలో ఒక మాట అంటాడు ఆయన, మీరు గాంధీ విగ్రహం పెట్టారు అందుకనే నల్లధనం లోపలికి వచ్చింది, మీరు పెట్టండి సుభాష్ చంద్రబోస్ విగ్రహాన్ని, పెట్టండి శివాజీ మహారాజ్ విగ్రహాన్ని అని చెప్తున్నారు. ఎంతోమంది రియల్ హీరోస్ ఉన్నారు, వాళ్ళ గురించి మనం నిత్యం స్మరించుకోవాలి అండ్ వాళ్ళ గురించి పదే పదే మననం చేసుకోవాలి, వాళ్ళు చేసిన త్యాగాలేంటి, వాళ్ళ పోరాట గాథలేంటి అని పిల్లలకు కూడా అదే చెప్పాలి. అప్పుడే దేశం కోసం ఎంతో ఎంతో బాధ్యతాయుతంగా ఈ దేశం తప్ప ఇంకొకటి లేదు అనే త్యాగ భావనతో బ్రతుకుతాం.